సృష్టి స్థితి లయకారుడు, అభిషేక ప్రియుడు, అర్ధనారీశ్వరుడు, బోలా శంకరుడు ఇలా ఎన్నో నామాలతో పాటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి నామం ఎంతో ప్రసిద్ధి. శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున ఆలయం తర్వాత అంతటి ప్రసక్తి కలిగి భక్తుల పాలిట కొంగు బంగారంలా మారింది అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. శివరాత్రి మహోత్సవానికి ఆలయం అన్ని ఏర్పాట్లతో ముస్తాబైంది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాట్లు పూర్తి చేసి నేటి నుండి తొమ్మిది తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఈ దేవాలయం ఆరవ శతాబ్దానికి చెందినదిగా చరిత్ర చెబుతుంది. బాదామి చాళుక్య రాష్ట్రకూటములు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల రాజుల కాలంలో ఈ ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా విరాజిల్లింది. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఏర్పాట్లను పూర్తి చేసినట్లు తెలిపారు. మంత్రులు కొండా సురేఖ, దామోదర రాజనరసింహ హాజరై స్వామివారిని దర్శించుకోనున్నట్లు తెలిపారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు మంచినీటి మజ్జిగ, స్వచ్ఛంద సంస్థలచే వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నామని, ఈ జాతర మహోత్సవాలకు హైదరాబాద్ నగర పటాన్చెరు నియోజకవర్గం భక్తులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో హాజరవుతారని తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః. భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఇది. బీరంగూడ గుట్ట, అమీన్పురం మండలం, సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి శైవ క్షేత్రాలలో ఇది ఒకటి. ఇది చాలా పురాతనమైనటువంటి దివ్యమైన భవ్యమైన క్షేత్రం. ఇది శ్రీశైలానికి సమతుగా కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా వైభవంగా మంగళకరంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు నుండి ప్రారంభం అవుతున్నాయి. పదిహేడు పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే సోమవారం నాటికి ఈ కార్యక్రమాలు ఐదు రోజులు బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మా ఈవో శశిధర్ శశిధర్ గారి శశిధర్ గుప్తా గారి ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా ఈ నగర ప్రముఖులు అందరూ కూడా విచ్చేస్తారు. వారి వారి సహాయ సహకారాలు అందుతాయి. వీళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరుగుతాయి. విశేషంగా గత సంవత్సరం ఒక ఐదారు లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సంవత్సరం పది లక్షల మంది ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఈ రోజు నుండి జరిగేటటువంటి ఉత్సవాలకన్నింటికి కూడా అధిక సంఖ్యలో భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించుకొని తరించాలని కోరుతున్నాం. అంతేకాకుండా వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయబడినవి. అలాగే కొత్తగా పాలక మండలి కూడా వచ్చింది.
సుధాకర్ అనే అతను చైర్మన్గా ఉండి పద్నాలుగు మంది తన పరివారం ఉన్నది. అందరూ కూడా ఒకరికొకరు సహాయ సహకారాలు అందించి భక్తులకు అసౌకర్యం కలగకుండా వ్యవహారం జరుగుతూ ఉన్నది. అందరూ కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని దేవస్థానం అర్చకుడిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. భక్తులందరికీ కూడా అధిక సంఖ్యలో ఇచ్చి దర్శించుకోవాలని మరీ మరీ కోరుతూ ఉన్నాను. శుభం.
అతి పురాతనమైన దేవాలయం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం. ఇది బీరంగూడ గుట్టపై వెలిసి ఉన్నది. ఇక్కడ పంచాంగిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమైనాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా సుమారు మూడు నుంచి నాలుగు లక్షల మంది భక్తులు దర్శనం చేసుకోవచ్చని అంచనా వేయబడింది. ఈ సందర్భంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక క్యూ లైన్లు, అన్ని శాఖలతో కూడా సమన్వయం ఏర్పాటు చేసుకున్నాము. అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా చేస్తున్నాము. గతంలో జరిగిన ఇబ్బందులను దృష్టి పెట్టుకొని ఈసారి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేస్తున్నాము మేము.
రవాణా సౌకర్యం.
ఆర్టీసీ వాళ్ళు కూడా ముప్పై బస్సులు మనకి సౌకర్యం కల్పిస్తున్నారు. ఒకవేళ రద్దీ పెరిగితే వాళ్ళు ఇంకా అదనంగా కూడా మనకు ఏర్పాటు చేస్తామని తెలియజేసినారు. ఎందుకంటే ఈ మహిళలకు ఫ్రీ బస్సులు ఉండడం, గతంలో ఇరవై బస్సులు గత సంవత్సరం ఏర్పాటు చేసిండ్రు, ఈసారి పది అదనంగా పెంచారు ఆర్టీసీ.
ఈ హెల్త్ క్యాంపు.
హెల్త్ క్యాంపులు గవర్నమెంట్ తరఫున ఒక హెల్త్ క్యాంపు, ప్రైవేటు ఇక్కడ ఉన్న లోకల్ హాస్పిటల్స్ మూడు హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది, నూట ఎనిమిది అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్లు కూడా మూడు ఏర్పాటు చేసినాము.
ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు సార్?
మూడు నుంచి మూడున్నర లక్షల మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నాము మేము. అట్లా.